అల్లు తీర్తారామరాజు గారి యొక్క నూట ఇరవై ఎనిమిదో జన్మదిన సందర్భంగా మీ మధ్యలో ఉంటున్న అదృష్టంగా భావిస్తున్నాను మన మిత్రులు రామానాయుడు గారి సన్మానం చేయటానికి నాకు అవకాశం దొరికింది నేను ఎప్పుడు సన్మానాలకు వ్యతిరేకం నేను చెబుతా నీ సంగతి కూర్చో సన్మానం చేశామంటే ఆ సన్మానంతో పాటు ఒళ్ళు బలిచిపోయి పాడైపోతారు ఇక్కడ సన్మానం చేసినా కానీ ఒళ్ళు దగ్గర బతికినోడు కాబట్టి నేను ఒప్పుకున్నాను గొప్ప వ్యక్తి నా భార్య కారులో వెళ్తూ ఈయన చేసినటువంటి కార్యక్రమాలు కళ్ళతో చూస్తూ మీ ఆపోజిషన్ పార్టీలో ఉండి మీ ఇద్దరం ఆయన గెలవాలని కోరుకున్నాం దైవ సాక్షిగా పార్టీతో పనిలే అన్నపూర్ణ అంటుంది ఏంటి ఆయన గెలవాలండి మేము అవుతున్నాం మా పార్టీకి ఆయన గెలవాలి మంచి చూడండి పని చేస్తాడు రామానాయుడు గారు ఆయన నాయకుడు కాదు సేవకుడు నాయకుడిని చేసి పాడు చేయకండి ఆయన సేవకుడుగానే ఉన్నామండి ఎందుకంటే సేవలో ఉన్న తృప్తి నాయకత్వంలో లేదు నాయకత్వం అంటే మనిషి పైచం ఎక్కుతుంది సేవ అంటే ఓపిక దిగుతుంది ఆ ఓపిక మహానబడి ఆ తల్లిదండ్రులకి కన్నా ఈ తల్లిదండ్రులకి నాకు తెలియపోయినా వాళ్ళకి నేను నమస్కారం పెట్టుకుని ఇటువంటి చక్కటి బిడ్డను కన్నా తల్లిదండ్రులు నీలాంటి సహకరించే నీ భార్యని రోడ్లముటా రోడ్డు తిరిగి ఓడికి ఏ పేరు కూడా ఉంటుందా నా భార్య నీ భార్య అదృష్టం లేకపోతే మన వాళ్ళ కాదు మన భార్య చేయి సాపిందంటే మన అయ్యు మంత్రి గారు భార్య కానీ బాబుసేద గారు భార్య కానీ సో ఇలా ఉందంటే గోయిందా పోయిందా వాళ్ళు అటువంటి వాళ్ళు కాబట్టి మన ఇలా రోడ్డు మీద తిరిగి సల్మాన్లకు అరుతులు అయ్యామని క్షత్రియులు మన గాంధీ గారు క్షత్రియ ధర్మం నిలబెచ్చుకున్నాడు పదం ఉన్నా లేకపోయినా అంటే గవర్నమెంట్ పోయినా ఏమన్నా పట్టు వినం ఇక్రమార్టిలాగా రామానాయుడికి అండగా ఉన్నాడు నేను చాలా అభినందిస్తున్నాను కానీ పాలకోళ్ళు క్షత్రియులను చూస్తే ఒళ్ళు పులకరిస్తుంది నాకు నిజంగా ఎంత గొప్పలేదు ఇంటికే ప్రతీది స్లైన్స్ లబ్లో పదవి కూడా దెబ్బలు అడుగుని రోజులు అటువంటిది నువ్వు నువ్వు ప్రేషెంట్ అవు నువ్వు ప్రేషెంట్ అవు అంటారు కానీ నాకు నాకు అని అడగరు మీరు చాలా గొప్ప కమిటీ పాలకోళ్ళు క్షత్రియ కమిటీ అంటే నాకు ఎనలేని గౌరవం మీరు ఎప్పుడు పిలిచినా అర్ధరాత్రి గారు పిలిచినా మీలో ఒకటిగా బ్రతకడం నాకు ఇష్టం మనస్ఫూర్తిగా చెబుతున్నాను ఎందుకంటే మాటలు అమ్ముకుని బతికినండు కాదు మాటలు నమ్ముకుని బతికి కాబట్టి కాబట్టి మాట నేను అనుకోకప్పుడు అనుకుంటా ఉంటాను పాలకోలు క్షేత్రిలో ఉన్నటువంటి యూనిటీ మా కాంగ్రెస్లో ఉట్టి వందేళ్ళు ఉంది మేము మాకు యూనిటీ లేక వీళ్ళందరూ మధ్యలో వచ్చేసారు నిజా మీ పాలకోలు రాజు యూనిటీ కనుక మా క్షే మా పార్టీలో ఉండుంటే అసలు తిరిగి లేదు కానీ మళ్ళీ ఉండలేక మేము పడి ఉన్నాం ఇప్పుడు ఇందాక కబడ్డీ గారు మాట్లాడతా కూటమిలో జనసేన వారు తెలుగుదేశం వారు బీజేపీ వారు అందరూ వచ్చినందుకన్నా కాంగ్రెస్ గురించి మాట మాట్లాడలేదు బాబు నేను ఒంటరిగా అందులో నేను కాంగ్రెస్ కూడా ఉన్నాను కదా బతుకున్నాను కదా అందులో కలుపుతామో అనుకున్నాను బతికి వచ్చిన వాళ్ళే ఉన్నాను నేను ఓకే డౌన్ అన్ని అలవాటుకున్న మనిషిని నేను ఏదైనప్పటికీ కూడా ఈ సభ చాలా గొప్పది సరైన మనిషిని సన్మానం చేస్తున్నారు అదృష్టంగా భావిస్తున్నాను ఇటువంటి ఆదర్శమైనటువంటి శాసనసభ్యుడు నిజంగా ఆదర్శంగా తీసుకోవాలి మిగతా వాళ్ళందరూ ఈయన ఈయన దాకా పనిచేయాలి ఆ శ్మశానంలో పడుకునేవాడు అంట శ్మశానంలో ఇంకోటి శ్మశానం అంటే ఇంకోటి తెలుసా నీకు పొరుగు రోడ్డుకి నీరంటే భయం ఊరోడికి వాడికి శ్మశానం అంటే భయం విషయం చెబుతాను పొరుగు రోడ్డు నీరు అంటే బెంతి భయం అంటే వర్షం అనుకోండి ఒక అడుగు నీళ్ళు ఉన్నాయనుకోండి పొరుగు రోడ్డుకి ఇదే నది ఏమో అనుకుని వెళ్తాడు ఊళ్ళో వాడు శ్మశానం పొరుగు రోడ్ శ్మశానం అనుకోండి దున్నుకుంటా బాధ శ్మశానం అంటే అడుగు తెలియదు ఊళ్ళో కూడా శ్మశాలం తెలుసు కాబట్టి ఆ చుట్టుపక్కలకి వెళ్ళడం అటువంటి శ్మశాలంలో పడుకున్న మహానుభావుడు నేను ఎలా వర్ణించాలి నిన్ను పొగిడినా పాడవని పొగుడుతున్నాను తప్పని పాడు చేయాలని నా ఉద్దేశం లేదు దైవ సాక్షిగా మనసావాతి వెంకటేశ్వర స్వామికి పాదాలు నమస్కారం చేసుకుంటూ మీ క్షత్రియ కమ్యూనిటీ ఇంకా అభివృద్ధి అయ్యి ఆదర్శమైనటువంటి కమ్యూనిటీగా ఉండాలని ఆ భగవంతుడు మీకు అండగా ఉంటాడని ఆశిస్తాడని అలాగే ఈ యొక్క పాలకొల్లు వాస్తవానికి ఆల్ పార్టీస్కి అయ్యా మీ అందరి పార్టీలు నాలుగు కాలాలు సుఖంగా ఉండి మీ ముగ్గురు పార్టీ వాళ్ళు కొన్ని కాలం కలిసి ఉండి మా జోలికి రాకుండా మీ బ్రతుకు మీరు బతకని చెప్పుడు సెలవు తీసుకోండి